మన తెలుగు జాతి ఆత్మగౌరవం, మాజీ ముఖ్యమంత్రి వర్యులు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి జయంతి సందర్భంగా మా అందరి తరపున మనస్ఫూర్తిగా నివాళులు అర్పించడానికి వచ్చాం. మన తెలుగు జాతి సంస్కృతిని, తెలుగు మట్టిని ప్రతిబింబిస్తూ ఆయన సినిమాల ద్వారా ఎన్నో పాత్రలు పోషించారు. అలాగే రాజకీయాల్లో కూడా మన తెలుగువాడు ఉండాలి, మన కోసం మాట్లాడే నాయకుడు ఉండాలి అని ఆ రోజు కాంగ్రెస్ పార్టీ కదంబ హస్తాల్లో ఇరుక్కుపోయిన మన తెలుగు జాతిని బయటకు తీస్తూ తెలుగుదేశం పార్టీ అనే ఒక పార్టీని స్థాపించి కేవలం నాలుగు నెలల్లోనే అధికారం చేజిక్కించుకొని ఒక చరిత్ర సృష్టించారు. అప్పటి నుంచి సంక్షేమం, అభివృద్ధి ప్రజలకి ప్రతి ఏ చిన్న గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి అందేలాగా చర్యలు తీసుకున్నారు. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరి గుండెల్లో ఆయన నిలిచిపోయారు. కాబట్టి అలాంటి నాయకుడి యొక్క లక్ష్యాలను మనమందరం కూడా ఈరోజు స్మరించుకోవాలి. అలాగే అతను చూపిన మార్గంలో మనమందరం అడుగులు వేస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
Subscribe to Please subscribe.
Please do subscribe.
Subscribe to.
Subscribe to.
Please subscribe to.
Please subscribe.